సింహాచలం క్షేత్రం నందు ప్రారంభమైన గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణకు సుదీర్ఘ ప్రాంతాల నుంచి వస్తున్న భక్త జనం భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిన దేవస్థానం సిబ్బంది యాక్చువల్గా ఇది టెన్ ఇయర్స్ అండి టెన్ పదో సంవత్సరం నడుస్తున్నాను మా మిస్సెస్ టూ ఇయర్స్ బట్టి నడుస్తుంది యాక్చువల్గా దేవుడి కృప దేవస్థానం వాళ్ళు కూడా బాగా ఇచ్చేసారు అన్ని బాగా చేశారు ఇంకా స్టార్ట్ చేస్తున్నాం ఇదే కృప దేవుడి దయ మీద ఉండాలని మేము అనుకుంటున్నాం అండి నా పేరు మంగమ్మ మేము వర్షం పది సంవత్సరాలు బట్టి వస్తున్నాం గిరి తిరగడానికి వర్షం వర్షం అయినా సరే వస్తున్నాము ఎప్పుడు ఆగలేదు స్వాముల వారిని దర్శనం చేసుకోవడానికి మమ్మల్ని ఖాళీ ఉండాలని దర్శించుకోవడానికి ఎప్పుడు వస్తున్నాము ఎప్పుడు వస్తున్నాం అండి మమ్మల్ని అలాగే స్వాములు వారు బాగా చూస్తున్నారు కాపాడుతున్నారు